పదిహేడేళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ టీ ట్వంటీ ప్రపంచకప్ సాధించిన టీమిండియా ముంబైలోని మెరైన్ రోడ్లో ఘనంగా విజయోత్సవ ర్యాలీ నిర్వహించింది. భారత ఆటగాళ్లు ఓపెన్ టాప్ బస్సులో నిల్చుని రోడ్ షోలో పాల్గొన్నారు. రోహిత్ శర్మ, కోహ్లీ సంయుక్తంగా ట్రోఫీని ప్రదర్శిస్తూ అభిమానులకు అభివాదం చేశారు. నారిమన్ పాయింట్ నుంచి వాంఖడే స్టేడియం వరకు ఊరేగింపు ఉత్సాహభరితంగా జరిగింది. టీమిండియా ఆటగాళ్లు వరల్డ్ కప్ ట్రోఫీని పట్టుకుని అభిమానులకు అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. ఓపెన్ టాప్ బస్సులోంచి రోహిత్ శర్మ, కోహ్లీ, ఇతర ఆటగాళ్లు అభిమానులను ఉత్సాహపరిచారు. B C C I secretary Jay Shah, vice president Rajiv Shukla వేడుకల్లో పాల్గొన్నారు. తమ అభిమాన క్రికెటర్లను చరవాణుల్లో బంధించేందుకు ఫ్యాన్స్ పోటీ పడ్డారు. పదిహేనేళ్లలో రోహిత్ శర్మ ఇంత భావోద్వేగం చూపించడం తాను చూడలేదని బస్ ర్యాలీ అనంతరం కోహ్లీ అన్నాడు. రెండు వేల పదకొండులో ప్రపంచకప్ విజయం తర్వాత సీనియర్ ఆటగాళ్లు భావోద్వేగానికి గురయ్యారని, ఆ సమయంలో తాను కనెక్ట్ కాలేకపోయానని విరాట్ చెప్పాడు. అయితే ప్రస్తుతం ఆ అనుభూతిని పొందినట్టు పేర్కొన్నాడు. మరోవైపు అభిమానుల ప్రేమను తాను కోల్పోబోతున్నానని పరేడ్ తర్వాత outgoing India coach Rahul Dravid పేర్కొన్నాడు. ఈ రోజు తాను చూసింది ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదని పరేడ్ తర్వాత స్టార్ పేసర్ బుమ్రా అన్నాడు. వాంఖడే స్టేడియంలో బీసీసీఐ ఆధ్వర్యంలో భారత జట్టుకు సన్మాన కార్యక్రమం నిర్వహించింది. నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల నగదు బహుమతిని అందజేసింది. వేడుకకు ముందు భారత ఆటగాళ్లు డోలు వాయిద్యాలకు, పలు పాటలకు డ్యాన్స్ చేశారు. షెడ్యూల్ ప్రకారం సాయంత్రం ఐదు గంటలకే రోడ్ షో ప్రారంభం కావాల్సి ఉండగా భారత ఆటగాళ్లు ఢిల్లీ నుంచి ముంబైకి ఆలస్యంగా చేరుకున్నారు. దీంతో రోడ్ షో ఆలస్యమైంది. వాంఖడే స్టేడియంలో నిర్వహించిన కార్యక్రమానికి ఉచిత ప్రవేశం కల్పించడంతో అన్ని స్టాండ్స్ అభిమానులతో కిటకిటలాడాయి. విశ్వ విజేతలకు ఘన స్వాగతం పలికేందుకు మెరైన్ రోడ్డుకు మధ్యాహ్నం నుంచి అభిమానులను భారీ సంఖ్యలో చేరుకున్నారు. దీంతో ఆ రోడ్డు మొత్తం కిక్కిరిసిపోయింది. అభిమానులు మువ్వన్నెల జెండాలను ప్రదర్శిస్తూ సందడి చేశారు.